మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజర్లోని లక్ష్య టాలెంట్ స్కూల్ యాజమాన్యం ఆధ్వర్యంలో గత పది సంవత్సరాలుగా వినాయక చవితి పండుగను పురస్కరించుకుని భక్తులకు మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం కూడా వినాయకుని మట్టి విగ్రహాలను పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ఎస్ఐ వెంకటేష్, తహసీల్దార్ గంట ప్రతాప్ ముఖ్య అతిథులుగా విచ్చేసి వారి చేతుల మీదుగా మట్టి విగ్రహాలను పంపిణీ చేపట్టారు. ఇప్పుడు ఆ వివరాలు తెలుసుకుందాం.
టాలెంట్ స్కూల్ తరపు నుంచి ఈరోజు మట్టి విగ్రహాలు పంపిణీ కార్యక్రమానికి, అంటే ఇట్లాంటి ఒక మంచి కార్యక్రమం తీసుకురావడానికి ప్రిన్సిపల్ గారికి ఫస్ట్ thank you మరియు కంగ్రాచులేషన్ చెప్తు తెలుపుతున్నాను. దీన్ని మీరు అందరూ క్లాప్స్ కొట్టాలి మీ ప్రిన్సిపల్ గారు. ఫస్ట్ మన ఇదేంటంటే మన స్టేట్లో కానీ ఎక్కడైనా కానీ మోస్ట్లీ జరుపుకునే యూత్ ప్లస్ పిల్లలు, పెద్దోళ్ళు, అంటే ఏజ్తో తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కళ్ళు జరుపుకునే పండగ ఇది. ఇది ఒక వీధి వీధి ఒక యూనిటీ కోసం అని చెప్పేసి మన వాళ్ళు మన వాళ్ళు చాలా మంది జరుపుకుంటారు. ప్లస్ ఇట్లాంటి దాంట్లోనే మనం ఒకటి మర్చిపోతున్నాం, మనం ఈ మట్టి వినాయకుడిని కాకుండా నార్మల్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ ఇట్లాంటిది చేయడం వల్ల కొంచెం పొల్యూషన్ అనేది మనం పె- పెరిగినట్టు అవుతుంది. కాబట్టి ఇట్లాంటి దాన్ని ముందుకు వచ్చి మనం మట్టి వినాయకుల విగ్రహాలు పంపిణీ చేయడం అనేది అందరికీ కూడా మనం ఒక మెసేజ్ ఇవ్వటం, లేకపోతే వాళ్ళకందరికీ కొంచెం ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంట్లో పెట్టుకునే వాళ్ళు కానీ, లేకపోతే బయట పెట్టుకునే వాళ్ళు కానీ, ఎవరైనా వీధిలో పెట్టుకునే వాళ్ళు కానీ ఇట్లాంటిది ఫాలో అవ్వకుంటూ అందరూ మట్టి వినాయకుళ్ళు ఆ, పెట్టుకొని మ్యాక్సిమం అందరూ కూడా దీ- దీనికే మౌల్డ్ అవ్వాలని, ప్లస్ ఇట్లాంటి దాన్ని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి మన ప్రిన్సిపల్ గారికి మరియు స్టూడెంట్స్కి అందరికి కూడా thank you చెప్పుకుంటూ నన్ను ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా thank you.
అందరికీ నమస్కారం. లక్ష్య టాలెంట్ స్కూల్ వెయ్యం పంజర్ తరపున ఈ రోజు మనం మట్టి గణపతి విగ్రహాల పంపిణీ కార్యక్రమం చేస్తా ఉన్నాం. సంస్కృతి సాంప్రదాయాల్ని పాటించడం, వాటిని అలవాటు పడడం అనేది తో పాటుగా పర్యావరణాన్ని పరిరక్షించడం కూడా మనందరి నైతిక బాధ్యత. సాధారణంగా అందరూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారు చేసినటువంటి విగ్రహాలని గణపతి ఉత్సవాల్లో వాడుతా ఉన్నారు. అది పర్యావరణానికి భయంకరమైనటువంటి హాని చేస్తా ఉంది. పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం మన లక్ష్య టాలెంట్ స్కూల్ తరపున గత పది సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం మూడు వందలకు పైగా మట్టి విగ్రహాలని తయారు చేయించి, అంటే మన పిల్లలు కొన్ని బయట తయారు చేయించి పబ్లిక్ కి ఉచితంగా డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉన్నాం. దీనికి కారణం పర్యావరణం మీద మన పిల్లల్ని మోటివేట్ చేస్తూ మన విద్యార్థుల ద్వారా పబ్లిక్ ని కూడా మోటివేట్ చేయడం కోసం ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. దీనికి ఈ రోజు ముఖ్య అతిథిగా మన పెనుబల్లి మండల తహసీల్దార్ ప్రతాప్ గారు, మన పెనుబల్లి ఎస్ఐ వెంకటేష్ సారు ఇచ్చేశారు. వారికి, ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మా ఉపాధ్యాయ ఉపాధ్యాయుని బృందానికి, మా చిన్నారులందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. Thank you.